ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే, ఈ రోజుతో నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం మొత్తం తొలగించబోతున్నాను. ప్రాప్తం ఉంటేనే ఈరోజు ఈ సాయి చెప్పే మాటలు నీ చెవిన పడతాయి అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారి సందేశం గురించి తెలుసుకుందామా మరి? ఈ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పరీక్షలను ఎదుర్కొని, చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొని, ప్రతిరోజు కూడా బాధపడుతూ ఇక ఈ జీవితంపై విరక్తిగా ఉంది బాబా అని ప్రతిరోజు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉన్నావుగా. నీ పరీక్షా కాలం నేటితో ముగియబోతుంది. అందుకు నీకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ప్రతి మనిషికి కూడా వారికి వారు పెట్టేటటువంటి, అంటే కాలం పెట్టేటటువంటి పరీక్షలకు ఎవరు కూడా అతీతులు కారు. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేం. అదంతా కూడా విధి వ్రాతను బట్టే ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి పరీక్షా కాలం అంతా కూడా ముగియబోతుంది. తరువాత నీ జీవితం అంతా పూల బాటలో నడవబోతుంది. కనుక ఇక ఈ రోజున ఈ సాయి నీకోసం చెప్పేటటువంటి మంచి మాటలను నీ చెవిన పడబోతున్నాయి అంటే నువ్వు ఎంతో ప్రాప్తం చేసుకోబట్టే ఈరోజు ఈ మంచి సందేశాన్ని నువ్వు వినబోతూ ఉన్నావు. కేవలం నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా. అదే ఈరోజు నిజం కాబోతోంది. నీలో ధైర్యాన్ని ఇప్పుడు నిన్ను నేను జాగ్రత్తగా ముందుకు నడిపించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా కావచ్చు, లేదా నీకు ఉన్నటువంటి పరీక్షా కాలం కూడా కావచ్చు. ఇదంతా కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలాగే సమాజం గురించి నీకు ఒక మంచి అవగాహన వచ్చేలా, నీకు బాగా తెలియజేసేలా చేసింది కదూ. జీవితంలో ఎప్పుడు కూడా దొరకని దానికోసం నువ్వేమీ బాధపడవలసిన అవసరం లేదు. అలాగే ఎవరో మోసం చేశారని కూడా బాధపడనవసరం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చిందే అని తెలుసుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడవద్దు, ఎవరి వద్ద తలదించవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. ఎప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. అది ఈరోజు నిజం కాబోతోంది. ఇక నుండి నువ్వు ఉన్నటువంటి పరీక్షాకాలం మొత్తం తొలగిపోతుంది. ఇప్పటి నుండి నువ్వు ప్రశాంతంగా ఉండాలి అన్న, మనశ్శాంతిగా జీవించాలి అని అనుకున్న అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపవద్దు. ఇంకా బాబావారి సందేశాన్ని కొనసాగించే ముందుగా అండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అక్క చాలా బాగా చెప్తున్నారు బాబావారి గురించి, మాకు ఎన్నో విషయాలు తెలియని విషయాలు మాకు తెలియజేస్తూ ఉన్నారు అని చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది అక్క అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి మీకు అంతగా నచ్చినప్పుడు మీరు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి కనెక్ట్ అవుతాయండి, దానికి వాళ్ళు ఎంతో సంతోషపడతారు. కనుక మీరు దయచేసి లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోవద్దు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, కామెంట్ సెక్షన్లో నాకు ఎవరూ లేరు అని నేను బాధపడుతూ ఉన్న సమయంలో మీ వీడియో నేను చూసి నేను నీకున్నాను అని సాయినాథుడు చెప్పే మెసేజ్ వచ్చిందక్క, ఇప్పుడే నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పి మన సబ్స్క్రైబర్లు అందరూ చక్కగా మంచిగా రెస్పాండ్ అవుతూ ఉన్నందుకు మీకు నా మీద ఉన్నటువంటి అభిమానానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరందరూ నాకు ఇంకొంచెం ప్రోత్సాహాన్ని అందిస్తే నేను మంచి మంచిగా ఇంకా బాబావారు నాకు ఆ శక్తిని ఇస్తే కనుక నేను మరింతగా మీ అందరికీ దగ్గర అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. నీకు అయిన వారి పట్ల అలాగే నీకు అవసరమైన వారి పట్ల ఆసక్తి చూపించు, అది నీకు అవసరమే, దాని గురించి కాదనకు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వద్దు అనుకున్న వారిని వదిలివేయడం, మన అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవడమే చాలా మంచిది. ఇప్పుడు నిద్రిస్తే తెల్లారి మరలా నిద్ర లేదు, చూస్తామో లేదో తెలియనటువంటి జీవితం. అలాగే అలాంటి కలియుగంలో ఉన్నాం. అందుకే ఉన్న రోజులు కూడా నలుగురితోనూ నవ్వుతూ బ్రతికేస్తూ వారితో సంతోషంగా గడిపేలా ఉండాలి. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా నమ్మమని కాదు దాని అర్థం. ఎవరు నీకు ఎంత విలువను ఇస్తున్నారో, ఎవరు ఎంతగా నిన్ను గౌరవిస్తున్నారో వారిని అర్థం చేసుకుని వారిని దూరం చేసుకోకుండా వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావు. ఎందుకంటే ఎన్నో కష్టాలు సమస్యలు ఉండడం వల్ల వాటి గురించి నీకు పూర్తిగా అవగాహన ఉండటం వల్ల సమస్యల్లో కష్టాలలో ఉన్నవారు భగవంతుడిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు, అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకునే ఉన్నావుగా, అలాగే ధర్మంగా కూడా ఉన్నావు. ఇక నుంచి నీ జీవితం సంతోషమయం కాబోతోంది. అంటే నువ్వు జాగ్రత్తగా జీవితంలో అడుగుడు వేసినటువంటి సమయం ఇది. అంటే నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుణ్ణి మరచిపోవద్దు, అలాగే ధర్మాన్ని కూడా మరచిపోవద్దు. కనుకనే ముందే నిన్ను హెచ్చరించమని చెప్తున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండేలా, ఒకే మనస్తత్వంతో ఉండేలా, నలుగురిలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ నువ్వు కూడా గౌరవింపబడుతూ ఉండాలనేదే నా కోరిక. కనుక ధర్మంగా నడుచుకునే వారిని అధర్మం ఎప్పుడు కూడా వెంటాడదు అనుకో. ఒకవేళ వెంటాడినా కూడా భగవంతుడు వెంట ఉండి కాపాడుతూ ఉంటాడు. ఇదైతే నిజం. ఈ కఠినమైనటువంటి పరీక్షలు ఎన్నాళ్ళు బాబా, ఈ పరీక్షలు నేను తట్టుకోలేకపోతున్నాను అని ప్రతిరోజు కూడా నువ్వు నా వద్ద మొరపెట్టుకుంటూ ఉండేవాడివి. ఇప్పుడు నీకు కఠినమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడేటటువంటి ఒక గొప్ప మార్గాన్ని ఈ బాబా చూపించబోతున్నాను. కొన్నిసార్లు కఠినమైనటువంటి పరీక్షలను మనిషి ఎదుర్కోలేక విఫలమవుతూ ఉండవచ్చు. అలాగే ఆ మనిషిని ఆ పరీక్షలు ఒంటరిగా చేసేలా గురి కూడా చేయవచ్చు. కానీ అవే కఠినమైనటువంటి పరీక్షలు ఒంటరి మనిషిని కూడా శక్తివంతంగా కూడా చేసేలా గొప్ప ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు నీ పరిస్థితులు నీకు అనుకూలించక ప్రతి ఒక్కరి దగ్గర చెయ్యి చాచేటటువంటి పరిస్థితి ఏర్పడింది కదా. ఇక నుండి ఎవరి బంధం కోసమో కానీ ఎవరి ధనం కోసమో కానీ నువ్వు పాకులాడేటటువంటి అవసరం నీకు రాలేదు. లేదు, నీ మాట నీ గుణం చాలా బాగుంది కనుకనే అవన్నీ కూడా నీ దగ్గరికే వచ్చేస్తున్నాయి. ఇప్పటి నుండి నీ జీవితంలో నువ్వు ఒక్కొక్క అడుగును జాగ్రత్తగా వేసుకుంటూ ప్రతి ప్రణాళికను ఏ సమయంలో ఎప్పుడు చేయాలి అనేది ముందుగానే ప్రణాళిక వేసుకుని జీవితంలో నువ్వు గొప్ప విజయాన్ని పొందాలి, పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, అలాగే ఎవరి గురించి పట్టించుకోను వద్దు. అది నీకు మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాకపోతే నీకు ఇన్ని రోజులు కూడా చాలా బాగా అంటే నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, నీ స్నేహితులు కూడా కావచ్చు, నీ మంచి కోరి ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. ఎన్ని జరిగినా ఏం జరిగినా కూడా అంతా దైవ నిర్ణయమే అని చెప్పి నువ్వు భావించు. నీ మనసు అప్పుడు తప్పకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఒక మనిషికి బాధ అంటే ఏమిటో తెలిసొస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ వారికి చాలా తేలిగ్గా కనిపిస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు అనుభవాన్ని గుణపాఠాన్ని నేర్పిస్తారు. అనుభవానికి మించినటువంటి గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు? కనుక ఇప్పటి వరకు నువ్వు ఉన్నటువంటి కష్టాలు పరీక్షలు అన్నీ కూడా ఇవన్నిటి నుంచి నువ్వు దాటేశావు. నీ కర్మఫలం నుండి నీకు పూర్తిగా విముక్తి కూడా కల్పించబోతున్నాను. చూసావా, ఎప్పటి నుంచో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు, బాబా ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు అని, ఏదైనా కానీ సమయం రావాలిగా అని అంటూ ఉంటారు కదా. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను నీకు దగ్గర అవుతూనే ఉంటాను. నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నా కూడా కొన్నిసార్లు అలా చూస్తూ ఉండాల్సిన సందర్భం కూడా వస్తుంది. అప్పుడు మాత్రం నేను ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నీకు ధైర్యాన్ని అలాగే మంచి మంచి ఆలోచన విధానాన్ని కల్పించేలా చేస్తున్నాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలి తప్ప అవసరానికి వాడుకునేదిగా ఉండకూడదు. కనుకనే నీ చుట్టూ ఇప్పుడు కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలను నువ్వు జాగ్రత్తగా వాళ్ళందరితోనూ సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా ఈ జీవితాన్ని సాగించు. ఎప్పుడు ఎవరితోనూ కూడా ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ వారు నీపై ఏదైనా కానీ కోపం తెచ్చుకున్నా సరే వారితో నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దానివల్ల నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టము కానీ ఎలాంటి కీడు కానీ జరగదుగా. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉండమని చెబుతున్నాను. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండు అని నేను చెబుతున్నాను. ఇదే నీకు మంచి సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు అవి ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉండవే, కానీ ఉంటాయి. కాకపోతే వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే మన మనసుకు ప్రశాంతత అనేది దూరమైపోతూ ఉంటుంది. కనుక ఇక నుండి నీకు ఎలాగో కష్టాలు అలాగే పరీక్షలు ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయి కదా. కనుక నీ మనసును ముఖ్యమైనది కావలసిన ప్రశాంతత. అది ఉంటే కనుక ఎంత డబ్బు లేకపోయినా సరే, అలాగే ఏ బంధం లేకపోయినా సరే, ఎవరు లేకపోయినా సరే కానీ సంతోషంగా నువ్వు ఉండవచ్చు. ముందు నీ మనసును నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తూ, మంచి పనులు చేస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ, ఆ సాయినాథుని దగ్గర కనుక మనం కనుక దారి చూపించబోతున్నారు, దాన్ని చక్కగా అమలు పరుచుకుంటే ఆ మార్గంలోకి నువ్వు ప్రవేశించి భగవంతుడి ద్వారా నీకు గొప్ప లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. పిచ్చి ఆలోచనలతో నీ మనసు ఎంతో అతలాకుతలం అయిపోయింది. నీ మనసుకు కాస్త ప్రశాంతత లభించాలని బాబా రూపంలోని సందేశాన్ని నీకు అందించానని అనుకో. ఇప్పటికైనా సరే కానీ కన్నీరు కార్చకుండా నీ ముఖంపై పెదవులపై ఎప్పుడు చిరునవ్వులు తొలగించుకోకుండా ఆనందంగా నువ్వు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ అద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.